ఊపిరితిత్తుల వ్యాధులు రోజు రోజుకు పెరుగుతున్నాయని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ డాక్టర్ నాగార్జున అన్నారు. యశోద హాస్పిటల్ ఆధ్వర్యంలో రీజనల్ పల్మనాలజీ అప్డేట్ రెండు వేల ఇరవై ఐదు సదస్సు కర్నూలులోని సస్యా హోటల్లో నిర్వహించారు. ఊపిరితిత్తుల వ్యాధులకు సంబంధించి అధునాతన వైద్య విధానాలపై రాయలసీమలోని ఎనిమిది జిల్లాల డాక్టర్లకు అవగాహన కల్పించారు. ఊపిరితిత్తుల వ్యాధులకు అధునాతన చికిత్స అందుబాటులో ఉందని డాక్టర్ నాగార్జున తెలిపారు. ఊపిరితిత్తుల క్యాన్సర్ తొలి దశలో గుర్తిస్తే చికిత్స ద్వారా నయం చేయవచ్చన్నారు. వైద్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి వచ్చిందని, కంటితో గుర్తించలేని సమస్యను ఏఐ టెక్నాలజీ ద్వారా గుర్తించి వైద్యం అందించవచ్చు అని డాక్టర్ నాగార్జున తెలిపారు.
So what is D L C O, sir? Basically, your oxygen is in the alveoli. It has to cross the interstitial.
Good afternoon అండి. మీరందరూ ఎస్ చెప్తే, సో ఆ ఉద్దేశంతో ఇది మొదటిసారి మనం ఒక full day exclusive conference on pulmonary medicine, అంటే కేవలం ఊపిరితిత్తుల జబ్బులకి రిలేటెడ్ వంటి ఓన్లీ అడ్వాన్సెస్, మళ్ళీ అన్ని విషయాలు కాదు, కొత్తవి ఏమొచ్చినాయి, కొత్త ఏంటి అన్నది మటుకు మనం ఈరోజు మొత్తం కాన్ఫరెన్స్లో డిస్కస్ చేసాం. సో ఆ, ఇప్పుడు కర్నూలు సరౌండింగ్ మనకు ఒక ఎనిమిది జిల్లాల నుంచి ప్రముఖ doctors, medical college seniors, head of the department professors, అట్లాగనే చదువుకుంటున్న students and practicing pulmonologist and physicians. So మొత్తం ఎనిమిది జిల్లాల నుంచి ఈరోజు కర్నూలుకి రావడం జరిగింది అండి. ఉదయం రెండు వందల యాభై మందికి పైన డాక్టర్స్ ఈరోజు అటెండ్ అయ్యారు. ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే, ఈ కాన్ఫరెన్స్ అంతా మనకు ఇంటరాక్టివ్ కాన్ఫరెన్స్ అంటాం. అంటే మిగతా కాన్ఫరెన్సెస్లో జనరల్గా మనం మాట్లాడడం, మీరు వినడం, అట్లాగా పెట్టలేదండి. అన్నీ కూడాను ప్రతి డాక్టర్ చేత మనం ఎంగేజింగ్, అంటే వాళ్ళతో మనం ప్రశ్నలు అడిగి సమాధానాలు తెప్పించుకొని, క్విజెస్ కండక్ట్ చేసి, పోల్స్ కండక్ట్ చేసి అండ్ అన్నీ కూడా.